గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదిహేడవ అధ్యాయము ఇరవైవ శ్లోకం. దాతవ్యమితి యద్దానం దీయతేనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దానము చేయుటయే కర్తవ్యము అను భావనతో తగిన ప్రదేశముల యందును దుర్భిక్షాది కాలముల యందును ఆకలి దప్పులతో బాధపడుతూ ఉండేవారు, అంగవైకల్యము కలవారు, రోగులు, పీడితులు మొదలగు వారికి బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు మొదలగు పాత్రులైన వారికి ప్రత్యుపకారమును ఆశించకుండా నిస్వార్థ భావముతో చేయు దానము సాత్విక దానము అనబడును. దానము చేయడం అంటే అది. స్వామి దానం గురించి ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. ఇప్పుడు అడుగుతున్నారు, అన్నదానానికి అంత కట్టండి, మీ పేరుతో మేము పోయి చేస్తాం, ఇంత కట్టండి, అంత కట్టండి. ఏంటో ఇచ్చేవాడికి ఎందుకు ఇస్తున్నాడో అర్థం కాదు, పుచ్చుకునేవాడు ఏం చేస్తున్నాడో అర్థం కాదు. ఏమండి అంతే కదా. మరి నిజాలన్నీ తోడుకొని తవ్వుకొని మాట్లాడుకుంటే ఎలాగే ఉంటాయి. సరే, ఇంతకీ స్వామి ఏం చెప్పారు కాస్త డిస్క్రైబ్ చేసుకుందాం, తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానము చేయుటయే కర్తవ్యము అనే భావన ఉండాలట. పుణ్యం వస్తుంది, ఈ టైంలో చేస్తే ఇంకా మంచి ఫలితము, ఈ తిథి యందు చేస్తే ఇంకా ఎక్కువ పుణ్యం వస్తుంది అనే భావన ఉండకూడదు. నాకు ఇప్పుడు కర్తవ్యము ఈ దానం ఇవ్వడమే ప్రస్తుతానికి నాకు కర్తవ్యమైంది, ఇది నేను ఇప్పుడు ఇవ్వడం వలన మేలు చేకూరుతుంది అవతల వాడికి అనే ఒక భావన ఉండడం ఇంపార్టెంట్. అంతేగాని ఏ తిథిలో చేస్తే మంచిది, ఈ రోజు చేసుకుంటే ఇంత దానం చేస్తే అంత ఫలితం కలుగుతుంది, ఒకళ్ళకి అన్నం పెడితే వంద మందికి కలిగిన ఫలితం కలుగుతుంది. ఆ రోజు ఆకలేదు మొర్రో అన్నా కూడా ఎవడో ఒకటి పిలిచి పీకల దాకా పెట్టడం. మిగతా రోజుల్లో పుణ్యం కలగని రోజుల్లో వాడు ఎవడన్నా అన్నార్థుడు అలో లక్షణం అన్నా కూడా ఎందులే అనేసి పట్టించుకోకుండా వచ్చాడు. కలి ప్రభావం వలన మనుషుల బుద్ధులులాగా తయారయ్యాయి. దానము చేయడమే కర్తవ్యము. మనం ఎక్కడ ఏ పరిస్థితులు చూసినా కూడా అయ్యో ఈ పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా ఏదన్నా వీళ్ళని చూడటమే నాకు కర్తవ్యం అయ్యి ఉంది అనే భావన ఉండడము ఫస్ట్ నెంబర్ వన్ అండి. ఫస్ట్ ఈ ఆలోచన ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ భావము తగిన ప్రదేశముల యందు, తగిన ప్రదేశముల యందు గుర్తుపెట్టుకోవాలి. ఏ బార్ ముందు కూడా వెళ్తుంటే ఎవడో ఒకడు నాకు ఒక వంద ఇయ్యి అంటే ఇచ్చేస్తే లోపల పోయే క్వార్టర్స్ కొనుక్కుంటాడు. ఎక్కడ ఇవ్వాలో ఎవరికి అవసరమో కనిపెట్టుకొని అక్కడే ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. లేదంటే వాడిని తాగుబోతం చేసిన పాపం మనకు వస్తుంది. దుర్భిక్షాది కాలముల యందు ఎక్కడైనా కరువు కాటకాలు వస్తాయి, వరదలు వస్తాయి. మనము చూస్తున్నాం కదా, ఎక్కడో ఏదైనా వరదలు వస్తుంది, మనం కాస్త ఏదో క్రౌడ్ ఫండింగ్ ఏదో పెట్టేసేసి వాళ్ళకి సహాయం చేస్తున్నాం. లేదంటే ఇంకా బాగా ధనవంతులైన వాళ్ళు ఎవరైనా ఉంటారు మహానుభావులు, వాళ్ళైతే ఏదైనా ఒక ఊరు చాలా దుర్భిక్షంగా చాలా దారుణమైన పరిస్థితుల్లో డెవలప్మెంట్ లేకుండా ఉంటే వాళ్ళు ఆ ఊరిని దత్తత తీసేసుకొని బాగు చేస్తారు. అలాగే ఏదైనా భయంకరమైన పరిస్థితులు ఉండి మనుషులు వరదల్లోనూ ఆపదలోనూ చిక్కున్నారండి. వరదలు వచ్చో, భూకంపాలు వచ్చో, కరువు కాటకాలు వచ్చో, అలాంటి దారుణమైన పరిస్థితి వచ్చి నిర్ధనులుగా ఏమీ లేని పరిస్థితిలో సహాయం అర్థించి నిలబడిపోయినప్పుడు మనం ఆలోచించకూడదు. మన దగ్గర ఎంతో కొంత ఉన్నంతలోనే ఇది ఇప్పుడు నా కర్తవ్యం, నేను చేయకపోతే ఎలాగా, మన సాటి వాళ్ళని ఆదుకోవాలి కదా అనే ఒక భావనతోటి చేయాలి. కానీ ఇది ఇలాంటి వాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది కదా అనే ఆలోచన పెట్టుకోకూడదు. ఆకలి తప్పులతో బాధపడువారు చెప్తున్నాడు స్వామి స్పష్టంగా. ఎవరికి ఆకలిగా ఉంటుందో వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టేస్తే శ్రీమన్నారాయణుడు ఆ పూట గట్టిగా నైవేద్యం పుచ్చుకున్నట్లే. మనము షట్రసోపేతంగా స్వామికి నైవేద్యం పెట్టేస్తే స్వామి నైవేద్యం ఆరగించాడు అనుకుంటాం తులసి పత్రాలు వేసేసి. అది చేయొద్దని కాదు, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టి ఆకలి తీర్చామంటే ఆ వైకుంఠంలో ఉన్న శ్రీనివాసుడు శ్రీమన్నారాయణుడు స్వయంగా ఆ భోజనం చేశాడు అని మీరు కొండ గుర్తు పెట్టుకోవాలి. అదే నిజం, అదే సత్యం. దప్పికతో దాహంతో ఉన్న వాళ్ళకి కాస్త నీళ్ళు ఇవ్వడం, ఒక చెంబుడు నీళ్ళు ఇస్తే తాగి అమ్మయ్య ప్రాణాలు కుదిరి పడ్డాయి అంటారు వాళ్ళు. అమ్మ ప్రాణాలు కుదిరి పడ్డాయి అంటే ఆ వైకుంఠంలో ఉన్న నారాయణుడి ప్రాణాలు కుదిరి పడ్డట్టుగానే మనం భావించుకోవాలి. ఆ అన్నము ఆ నీరు సాక్షాత్గా శ్రీమన్నారాయణుడికి వెళ్తుంది. మనం పూజ వదిలిపెట్టిన నైవేద్యం ఏమరపాటుగా ఏదో పెట్టాలి కదా ఇవాళ పండగ అనేసి నిర్లక్ష్యంగా పెట్టేస్తే ఆయన చేరుతుందో లేదో తెలియదు. కానీ ఆకలితో ఉన్నవాడికి దాహంతో ఉన్నవాడికి మనం అంత పెట్టగలిగామంటే అది ఆ పరమాత్మకు డైరెక్ట్గా చేరుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టే ఇప్పుడు రోహిణి గారితో వస్తుందనగా అక్షయతృతీయ వస్తుందనగా చెప్తారు పెద్దవాళ్ళు, చల్లటి కుండ పెట్టుకొని ఇంట్లో నీళ్లు నింపి పెట్టండి. ఎవ్వరు వచ్చినా కూడా వాటర్ తాగుతావా, నీళ్లు తాగుతావా, మంచినీరు తాగుతావా అని అడగకూడదు పాపం. ముందు ఒక లోటా చల్లటి నీళ్లు ముంచుకెళ్ళి వాళ్ళ ముందు పెట్టాలి. తాగుతారు, కాసిన తాగుతారు, మొహం కడుక్కుంటారు, వాళ్ళ ఇష్టం. ముందు నువ్వు నీళ్ళు ఇవ్వడం నీ కర్తవ్యం. విశేషమైన పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. పుణ్యం కోసం నువ్వు చేయకూడదు, నీ కర్తవ్యమని నువ్వు చెయ్యాలి. నారాయణుడికి పెడుతున్నానని చేయాలి, ఆయనకే ఇస్తున్నానని చెయ్యాలి. విశేషమైన ఫలప్రదాత ఆ స్వామి ఫలాన్ని ప్రసాదించేవాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. పక్షులకి పశువులకి అన్నిటికీ మనం ఇహ రోహిణీ గారితో ఎడల ఆరంభమైన అంటే ఇచ్చే పెట్టేస్తామా, నీరు పెట్టేస్తామా? అలాగే పశువులకి పక్షులకి గింజలు వేస్తాము, మేతలు వేస్తాము, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడతాము, అతిథి ఎవరైనా వస్తే మనం మర్యాద సత్కారం చేస్తాము. ఇవన్నీ ఎవరికి చెందుతున్నాయి అంటే శ్రీమన్నారాయణుడికి చెందుతున్నాయి. ఆ విధమైన భావనతో కర్తవ్యం అనుకుని మనం చేయడం వల్ల విశేషమైన పుణ్యాన్ని ప్రసాదించే ఫలప్రదాత పరమాత్మ. పుణ్యం వస్తుంది కదా అని నువ్వు చేయకూడదు, అది కక్కుర్తి అవుతుంది. పుణ్యం వస్తుందనే భావనతో మీరు ఎవరైనా చేస్తే రావాల్సిన ఫలం చాలా తక్కువగా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. పుణ్యము కోసం కాదు, నా కర్తవ్యం, నా సౌభాగ్యము, ఈ మాత్రం భగవంతుడు నా శక్తి ఇచ్చాడు చేసుకోవడానికి అని ఒక సద్భావనతో చేస్తేనే విశేషమైన భగవద్ అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆకలితో బాధపడువారు, అంగవైకల్యము కరవారు, రోగులు, పీడితులు, దుఃఖితులు, ఇలా ఎవరైతే ఆ విధమైన ఆపన్నమైన పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళకి మనకు వీలైనంత వరకు సహాయ సహకారాలు అందించాల్సిందే. ఎవరికి అవసరమో ఎవరికి అవసరమైనా సరే దాన్ని ఏర్పాటు చేసుకునే స్థితిలో లేరో వాళ్ళని ఆదుకోవడం నీ కర్తవ్యం. ఏ అనారోగ్యం వచ్చి రోగం వచ్చి మంచం పట్టేసి ఉండి చూసేవాళ్ళు లేక పెట్టేవాళ్ళు లేక వాళ్ళ అనంత కోటి అపచారాలు చేయనివ్వండి. అది ఎత్తే వాళ్ళం కాదు, మనకు అర్హత లేదు. వాడు ఇంతకుముందు ఈ పాపాలన్నీ చేశాడండి, ఇప్పుడు మంచాన్ని పడ్డాడని మనం మాట్లాడకూడదు, మనకు అర్హత లేదు. ఆ హక్కు ఎవరిచ్చారు మనకి పాప పుణ్యాన్ని ఎంచడానికి? మనం ఎంత వారము? ఆ స్థితి నువ్వు చూసినప్పుడు నీ వల్ల అయినంత వరకు నువ్వు చెయ్యాలి. అంగవైకల్యం, కాలో చెయ్యో కళ్ళో నోరో లేని వాళ్ళు ఉంటారు పాపం, ఎవరు చూస్తారండి? అన్నీ ఉన్న మనకే రకరకాల ఆపదలు కష్టాలు వస్తున్నాయి అడుగడుగునా. పాపం ఏమీ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని ఎక్కిరించడం ఎగతాళి చేయడం మహాపాతకం, కళ్ళు పోతాయి. ఉన్నంత వరకు వాళ్ళని ప్రేమగా చూసి ఉన్నదేదో వాళ్ళకు కూడా సర్దాలి. మన సమాజంలో బ్రతుకున్నందుకు మన బాధ్యత. అలాగే బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, ఎవరైనా బ్రాహ్మణులు ఎవరైనా వచ్చి మనకి ఏ పూజ వ్రతమో లేకపోతే శ్రాద్ధ కర్మలో ఏదో ఒకటి చేపించారనుకోండి, ఆ చేపించిన బ్రాహ్మణుడు తృప్తి చెందాలంటే వారికి భోజనం పెట్టి దక్షిణ ఇచ్చి నమస్కరించి తృప్తిపరచాలి. పండితులు అంటే జ్ఞానులు లేదా పూజ్యులు లేదా గురువులు అని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళకు కూడా మనం దానం ఇవ్వాలి. ఎందుకు? వాళ్ళ నుండి మనం జ్ఞాన సముపార్జనం చేస్తున్నామా లేదా? సాంగోపాంగంగా ఆచార్యుల నుండి గురువుల నుండి కదండి మనం నేర్చుకుంటుంది భగవద్ విషయాలు, మంచి విషయాలు నేర్చుకుంటున్నాం కదా. నేర్చుకున్న కొద్దీ అజ్ఞానం అనే తుప్పు వదిలిపోతుందా? జ్ఞానము అనే ఒక బంగారంతో ప్రకాశిస్తున్నామా? దానికి కారణమైన వారు ఆచార్యులు, గురువులు, పండితులే కదా. కాబట్టి వాళ్ళకి ఏదైనా సరే దానం ఇస్తే వాళ్ళ జీవనం గడుపుకోవడానికి ఉపయోగపడుతుంది. పైగా వీళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి ఆచార్యులు, వీళ్ళు ఈ వేదశాస్త్రాలు అభ్యాసం చేయడము, అధ్యయనం చేయడము, అనుష్ఠానం చేయడము, తపస్సు చేయడము, ఈ ఈ విధమైన ఈ సాధనలో ఎక్కువ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇవి చేసుకుంటూ మరలా ఇంకేదో ఇంకొకటి చేసేసుకుని నాలుగు రూపాయలు తెచ్చుకునే పరిస్థితి అందరికీ ఉండదు. కాబట్టి వాళ్ళ దగ్గర నుండి నీవు అవి నేర్చుకున్నప్పుడు, నీవు ప్రయోజనం పొందినప్పుడు వాళ్ళ జీవిక గడపడం కోసము నీవు వాళ్ళకు దక్షిణ ఏదో ఒకటి సమర్పించి వాళ్ళని మనం చూసుకోవాలి. గురువులు, పండితులు, ఈ ఆచార్యులను మన తల్లిదండ్రులుగా దైవంగా భావించి మనమే చూసుకోవాలి అని ఇక్కడ భావం. అంతేగాని ఎవరెవరో పెట్టుడి పీఠాలు, దొంగ మఠాలు పెట్టేసి దొంగ బాబాజీలకి, దొంగ స్వామీజీలకి ఆ పుణ్యం వస్తుంది సంపాదించిందంతా కూడా ఇచ్చేసి ముక్కు కూడా కొట్టుకోకండి. అదే పరమాత్మ చెప్తున్నాడు ఇక్కడ, తెలుసుకొని చెయ్యాలి. అలాగే బ్రహ్మచారులు, వానప్రస్థులు. బ్రహ్మచారి గురుకులంలో తల్లిదండ్రులు దూరంగా ఉండి చదువుకుంటాడు. తన కోసం ఏమీ ఏర్పాటు చేసుకోడు, సంపాదించుకోడు. బ్రహ్మచారికి తన కోసం ఇల్లు ఉంచుకోడు కదా, ఇల్లు వస్తు సంచయము తన కోసం ఏమీ ఏర్పాటు చేసుకోడు కదా. అలాంటి బ్రహ్మచారిని మన బిడ్డగానో మన సోదరుడుగానో లేదంటే ఆ పరమాత్ముడిని శ్రీమన్నారాయణుడుగా భావించి మనం భోజనం పెట్టాలి, ఏదైనా దానం ఇవ్వాలి, చూడాలి. పోనీ బ్రహ్మచారులు ఈ రోజుల్లో ఎవరైనా చదువుకోవడానికి హాస్టల్కో లేదా వచ్చి రూములు తీసుకుని మన ఇళ్ళ దగ్గర ఏదో చదువుకొని తిని తినక ఎవరైనా ఉన్నా పేద విద్యార్థులు ఉంటే కూడా సహాయం చేయడం కూడా ఈ దానం కిందకే వస్తుంది. ఏ పేద విద్యార్థులు బ్రహ్మచారులు సిటీలకు వచ్చి చదువుకుంటున్నారు, చదువుకోవడానికి వచ్చి ఏదైనా ఒక రూమ్ తీసుకుంటే దానికి కాస్త అద్దె తగ్గించి ఇవ్వడము, లేదంటే ఏదైనా కార్యక్రమాల నుండి పిలిచి ఒక పూట భోజనం పెట్టడము, వాళ్ళకి ఏదైనా సహాయం చూడటం, ఇవన్నీ కూడా బ్రహ్మచారి చేసే దానాలకు ఎందుకే వస్తాయండి. అంటే ఈ రోజుల్లో అన్వయించి చెప్తున్నాను నేను. ఎవరైనా పేద విద్యార్థులు ఉంటారు, ఎక్కడి నుంచో గ్రామాల నుండి ఎక్కడో పాపం చదువుకొని బాగుపడదామని వస్తారు. తల్లిదండ్రి ఆ ఊర్లో పొలం పనులు కూలీనాలు చేసుకుని బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళకి మనం సహాయం చేస్తే ఆ విద్యార్జన చేసే విద్యార్థులకి బ్రహ్మచారులకి మనం దానము సహాయం చేసినట్లే. అలాగే వానప్రస్థులు. వానప్రస్థులు అంటే పూర్వము భార్యాభర్త ఉంటారు, కానీ ఈ సంసారిక కార్యకలాపాలన్నీ కట్టిపెట్టి ఒక విధంగా ఇంట్లోనే లేకపోతే గృహస్థులుగానే ఉండి ఈ దాంపత్యానికి సంబంధించిన ఏమీ అనుభవించకుండా అప్పటికి ఫుల్ స్టాప్ చేసేసి సన్యాసంలో ఎలా బ్రతుకుతారో ఆ విధంగానే భార్యాభర్త బ్రతుకుతూ ఉంటారు. అంటే ఇప్పుడు చెప్తారు కదా, ఇక రిటైర్ అయిపోయిన తర్వాత ఇక కృష్ణారామ అనుకుంటూ భార్యాభర్త ఏదో వాళ్ళ షుగర్కి బీపీకి తగ్గట్టు ఏదో అంత పథ్యం అన్నది మందులు వేసుకొని ఆ విష్ణు సహస్రం భగవద్గీతలో ఏదో చదువుకుంటూ ఉంటారండి మా తల్లిదండ్రి పలానా చోట అంటారు. చూసారు, వానప్రస్థ జీవనం అంటే ఈ రోజుల్లో అదే. ఆ రోజుల్లో అంటే అరణ్యాలకు వెళ్ళిపోయేవాళ్ళు, మొత్తం విడిచిపెట్టి ఇంట్లో ఉంటే కూడా ఇంటి మీద వస్తు సంచయం మీద ధ్యాస ఉంటుంది, మమకారం ఉంటుంది, ఇంట్లో వాళ్ళ మీద ఉంటుంది. ఇహ వాళ్ళు ఏదో తప్పులు చేసేస్తే మనం అరవలేమో, అరిసే వయసు కాదు, మనం చెప్తున్నా కూడా వాళ్ళు వినరు, మన గౌరవం దక్కించుకోవాలి. కాబట్టి ఆ రోజుల్లో వానప్రస్థం అంటే అరణ్యాలకి వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోయి అక్కడ కుటీరం వేసుకొని ఉండి ఏదో దొరికింది, ఆ వానప్రస్థులు తినేది ఫుడ్ అంతా వేరేగా ఉంటుంది, అదంతా కూడా భారతంలో బాగా రాసి ఉంటుంది. ఆ విధంగా ఏదో తీసేసుకొని వానప్రస్థ జీవితము దంపతులు దంపతులు ఇద్దరు భార్యాభర్త ఉంటారు, కానీ సన్యాస జీవనం గడుపుతూ ఉంటారు. వానప్రస్థం అంటే అది. ఈ రోజుల్లో అయితే మనం చూస్తూ ఉంటాం కదా, ఎక్కడైనా పాపము ఇద్దరు ఉంటారు దంపతులు, పెద్దవారు, పిల్లలు ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళది ఏదో తోచింది తినేసేసి కృష్ణారామ అనుకుని సాయంత్రం వాకింగ్కి వెళ్ళి ఏదో దేవాలయాలకు వెళ్ళి అలాగా వాళ్ళ జీవనం గడుపుకుంటూ ఉంటారు రిటైర్ అయిపోయాక. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన సహాయం అవసరమైతే అలాంటి వృద్ధులకి మనం ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించాలి. వృద్ధులైపోయిన తర్వాత వాళ్ళ పిల్లల దగ్గర లేనప్పుడు మనమే కదండి పొరుగు ఇరుగు పొరుగును ఎవరుంటారు, వాళ్ళే పిల్లలు, అవునా కాదా? కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మనమే కనిపెట్టుకొని ఉండాలి అని ఇప్పుడు ఇప్పుడు తగ్గట్టుగా మనం అనుసంధానం చేసుకుని చెప్తున్నాను నేను. ఇలాంటి పాత్రులైన వారికి అంటే ఎవరికి నీడ్ అవసరం ఉందో నిజంగా అలాంటి వాళ్ళకి ప్రత్యుపకారము ఆశింపక, వీళ్ళకి చేస్తే నాకేదో వస్తుంది, లేదంటే పుణ్యం వస్తుంది, లేదంటే వీళ్ళకి కాస్త పలుకుబడి ఉంది కాబట్టి వీళ్ళకి చేయడం వల్ల నాకు ఇంకేదన్నా ప్రయోజనం నెరవేరుతుందేమో, అలాంటి ఇలాంటి ఏ విధమైన ప్రత్యుపకారాలు ఫలాలు ఆశించకుండా నిస్వార్థంగా వీళ్ళకి చేయడం ప్రస్తుతానికి నా ధర్మము, వీళ్ళకి నేను చూడటం అనేది నా కర్తవ్యం, వీళ్ళని కానీ నేను చూడకపోతే భగవంతుడు నన్ను మన్నించడు, ఇది నేను చెయ్యాలి అని ఒక నిస్వార్థమైన భావనతో భగవత్ పూజ చేస్తున్నాము అనే భావనతోటి చేయమని చెప్తున్నాడు పరమాత్మ. ఇలాంటి నిస్వార్థమైన భావనతో చేయబడు దానము సాత్విక దానము. దానమైన సహాయమైన ఏదైనా అనుకోండి, ఇదంతా కూడా సాత్వికంగా చేసే కిందకు వస్తుంది. క్లియర్గా పరమాత్మ విడమరిచి చెప్పారు. ఇంకెంతకంటే ఎవరు చెప్తారండి? కాబట్టి తెలుసుకుని దేశకాల పరిస్థితులను బట్టి అక్కడ పరిస్థితి ఏముంది, వీళ్ళకి నీడ్ అవసరం ఉందా లేదా, అవసరం అనిపిస్తే నీ వల్ల ఎంత అవుతుందో అంత చేసి కృష్ణార్పణమని అది అక్కడ వదిలేయాలి. చేశాను కాబట్టి నాకు పుణ్యం వస్తుందని, లేదంటే వీళ్ళకి చేశాను కాబట్టి నాకు రేపు వీళ్ళు నాకేదో చేస్తారనే ప్రతిఫలం ఆశించడము, ఇవి మనకి ఫలితాన్ని ఇవ్వవు, అది సాత్వికం కిందకి రావు, భగవంతుడిని మనకు దూరం చేస్తాయి. కాబట్టి కరెక్ట్గా తెలుసుకొని మనము నిత్య దైనందిన జీవితంలో ఈ విధంగా భగవద్గీత ప్రకారమే నడుచుకుంటేనే మనకు మానవ జన్మ సఫలమవుతుంది. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.